హాయ్ అండి, welcome to KKS Vlogs. ఈరోజు Vegetariansకి ఒక మంచి కర్రీ చెప్తాను. చేపల కూర అందరూ తినలేరు కదా, అరటికాయతో చేపల కూర టైపు చేస్తాను చూడండి. ఫస్ట్ పీల్ తీసుకోవాలి అరటికాయకి. అరటికాయ కట్ చేసే ముందు మన చేతికి ఆయిల్ రాసుకుంటే జిగురు రాదనమాట. అరటికాయ చేపల ముక్కలు లాగా కట్ చేసుకుని ఒక బౌల్లో పసుపు సాల్ట్ వేసుకుని ఆ అరటికాయ ముక్కలు ఆ బౌల్లో వేసుకుని బాగా రబ్ చేస్తే ఆ జిగురు మొత్తం పోతుందనమాట. తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి అవి వాటర్ వాడిక. దాని తర్వాత ఆ ప్లేట్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం వరిపిండి అంటారు కదా, బియ్యం పిండి, అది కూడా వేసుకుని ఆ ముక్కలన్నిటికీ బాగా రబ్ చేసుకుని పెట్టుకోవాలి. అంటే మొత్తం అప్లై అయ్యేలాగా పెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక్కొక్కటి మనం చేప ముక్కల్ని ఎలా వేపుకుంటాం ఫ్రైకి అలాగా దేనికి దానికి విడిగా పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్, అలానే అది బాగా ఎక్కువ అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ తర్వాత ఇంకో వైపుకి తిప్పుకుని స్లోగా ఫ్రై చేసుకోవాలి. మరీ హైలో అక్కర్లేదు, సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అవి మొత్తం ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. దాని తర్వాత మసాలాకి ఏం కావాలో చెప్తాను చూడండి. ఒక పక్కన ఫస్ట్ చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వాటర్లో నానబెట్టుకుని పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఆల్సో ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం బియ్యం అవి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఆయిల్ వేసుకోకుండా, బియ్యం స్కిప్ చేసేసిన పర్లా, బియ్యం కూడా వేసుకుంటే కొంచెం గ్రేవీ బాగా వస్తుందన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. అవి బాగా డీప్ ఫ్రై చేసుకుని ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకోవాలి. అవి మొత్తం పౌడర్ కింద అయిన తర్వాత మళ్ళీ మిక్సీ తీసి పక్కకు పెట్టి ఫస్ట్ అందులో అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు. అలానే మీకు ముందే పేస్ట్ ఆడేసింది ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. అదిని ఒక 2, మన ఎన్ని పీసెస్ తీసుకుంటే దాన్ని బట్టి ఒక 2 ఆనియన్స్, వన్ ఆనియన్ పెద్దదైనా సరిపోద్ది. చిన్న ఆనియన్స్ అయితే 2 తీసుకుని కట్ చేసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవచ్చు. లేదంటే అల్లం వెల్లుల్లి మీరు ఆడుకున్నది లేకపోతే అదైనా వేసుకుని మొత్తం మిక్సీ పెట్టుకుని ఒక పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట. పేస్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకుని జీలకర్ర, ఆవాలు ఫస్ట్ వేసుకోవాలి. మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆడపెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై చేయాలి. ఎంతలా అంటే అది బాగా ఫ్రై, పచ్చివాసన మొత్తం పోయి ఆ ఫ్రై అయిన దాంట్లోంచి ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. దాని తర్వాత మనం చింతపండు అందులో ఉప్పు, కారం, పసుపు, అవన్నీ వేసుకున్నాక అవి కూడా బాగా ఆ మసాలాకు పట్టిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసం కూడా అందులో వేసుకోవాలన్నమాట. చింతపండు రసం వేసాక ఆ మసాలా మొత్తం దానికి అప్లై అయ్యేలాగా మొత్తం మిక్స్ చేయాలన్నమాట. అంతా కలిసేలాగా కొంచెంసేపు హైలో పెడితే మరుగుద్ది అనమాట. అలాగా మరిగి బాగా అలా వచ్చే తర్వాత మనం ముందుగా వేపెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుంటే కొంచెంసేపు సిమ్లో పెట్టుకుని కొంచెం అంటే దగ్గరగా ఎగిరితే బాగుంటుంది. మరీ అంత పులుసులా కాకుండా దగ్గరగా కన్సిస్టెన్సీ దగ్గరగా వస్తే బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర జిమ్ముకుని సిమ్లో పెట్టుకుని ఆ ముక్క ఉడికిందో లేదో చూసుకుంటే తర్వాత దింపేసుకోవచ్చు. అసలు చేపల కూర కన్నా చాలా బాగుంటుంది కర్రీ, ఖచ్చితంగా ట్రై చేయండి. Vegetarians ఎవరైనా సరే చేపల కూర తినలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.